Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి ఈ కుటుంబం అయితే ఒక 8 ఇయర్స్గా సంఘానికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో ఆత్మీయంగా బలపడుతున్నామని చెప్తున్నారు. మరి దేవుడైతే వారి జీవితంలో, వారి కుటుంబంలో ఎన్నో అద్భుతాలు చేశారంట. ఒకసారి వారి మాటల్లో విందాం.
Praise the lord. నా పేరు సౌమ్య. మేము ఈసీఎల్ నుంచి వచ్చాము. మేము 2017 నుంచి పరలోక నేస్తంకి వస్తున్నాము. 2017లో మా ఫాదర్కి బాగాలేదు, హార్ట్ ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడు మేము స్పాన్సర్ చేసాము. స్పాన్సర్ అయ్యగారితో ప్రేయర్ చేయించుకొని స్పాన్సర్ చేసి వెళ్ళినాక ఆపరేషన్ క్యాన్సిల్ అయింది. అప్పుడు ఇప్పుడు వరకు ఏం ప్రాబ్లం రాలేదు. డాక్టర్స్ ఏమో అప్పుడు ఆపరేషన్ చేయకపోతే ఇంకా నో మోర్ అన్నట్టు చెప్పారు. కానీ అసలు ఇప్పటి వరకు ప్రేయర్ చేయించుకున్నాక ఇప్పటివరకు అసలు ఏ ప్రాబ్లం రాలేదు. సో అలానే మేము అప్పటి నుంచి ఇంక ఇక్కడికే వస్తున్నాము. తర్వాత రీసెంట్గా మా హస్బెండ్కి అపెండిసైటిస్ అని చెప్పేసి అన్నారు. అయితే అది యాక్చువల్గా 9.3 mm వచ్చింది ఫస్ట్ స్కాన్ రిపోర్ట్లో. స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు స్కాన్ తీశారు, 9.3 mm ఉంది, చాలా ఎక్కువ ఉంది, అది ఏ టైం అయినా బర్స్ట్ అవ్వచ్చు, ఆపరేషన్ చేసేయాలన్నారు. అయితే మేము ఆపరేషన్ ఒప్పుకోకుండా ఫస్ట్ ప్రేయర్ చేయించుకొని స్పాన్సర్ చేద్దాము, దాని తర్వాత ఏమైతే అది అవుతుంది అన్నట్టు మేము ఉన్నాము. జస్ట్ అనుకున్నాం అంతే, ఇంకా అప్పటికి స్పాన్సర్ కూడా చేయలేదు. 2 డేస్లో అది బర్స్ట్ అవ్వాలి, పెయిన్ ఎక్కువ రావాలి, కానీ ఏం రాలేదు. నెక్స్ట్ టైం ఏంటి ఇలా అవుతుంది అని చెప్పి మళ్ళీ స్కానింగ్ తీపిస్తే 6.3 mmకి వచ్చింది. అది నార్మల్ అనేసి చెప్పారు మాకు. ఈవెన్ స్కాన్ తీసే వాళ్ళు కూడా షాక్ అయ్యారు, అసలు ఎట్లా తగ్గింది ఇది, అసలు బర్స్ట్ అయిపోవాలి ఈ పాటికి, లేదా పెయిన్ ఎక్కువ రావాలి అని చెప్పి వాళ్ళు కూడా షాక్ అయ్యారు. 2-3 టైమ్స్ తీశారు మళ్ళీ స్కానింగ్, నార్మలే వచ్చింది. సో మేము అది చెప్పాలి ఎలాగైనా అని చెప్పి సాక్ష్యం చెప్పడానికని వచ్చాము. స్పాన్సర్ చేసి ప్రేయర్ చేయించుకున్నాము. మేము జస్ట్ అనుకున్నాం అంతే, ముందే మేము వచ్చి స్పాన్సర్ చేయలేదు, లేదా ముందే వచ్చి ప్రేయర్ చేయించుకోలేదు. మేము అనుకోని సర్జరీ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత వచ్చి ప్రేయర్ చేయించుకొని స్పాన్సర్ చేశాము. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించును.
విన్నారు కదండి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వాక్యాలను బట్టి వారు ఎంతో బలపడడం ఫస్ట్ టైం అయితే. దాని తర్వాత మరి అంకుల్కైతే మరి హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపరేషన్ పడుతుంది అన్నారంట. వాళ్ళైతే ఒక తీర్మానం తీసుకొని మరి సువార్త నిమిత్తం వారు గుప్పిలు విప్పినప్పుడు మరి దానికి కృతజ్ఞతగా దైవజనులు ప్రార్థించినప్పుడు అసలు ఆపరేషన్ పడదు, అవసరం లేదని ప్రే చేసి పంపించినప్పుడు మరి అద్భుత రీతిలో మరి అలా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అసలు సర్జరీ అవసరం లేదని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆ ప్రాబ్లమే రాలేదంట, తను హీల్ అయిపోయానని చెప్తున్నారు. మళ్ళీ సేమ్ రీసెంట్గా అన్నకి మరి కడుపులో నొప్పి రావడం ద్వారా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు లోపల గడ్డు ఉంది, అది 9 పాయింట్ అని చెప్పారంట. అక్క అయితే ఇంకా స్పాన్సర్ కూడా చేయలేదు సువార్త నిమిత్తము, కానీ తను ఒక తీర్మానం తీసుకున్నదంట.
తనకి 2 డేస్లో నార్మల్ వస్తే నేను సువార్త నిమిత్తం గుప్పిలు విప్పుదానని తాను తీర్మానం తీసుకొని ప్రే చేసుకున్నారంట. అలా చేసుకొని 2 డేస్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి అద్భుత రీతిలో అవన్నీ నార్మల్ వచ్చాయి. అది లోపల ఏ ప్రాబ్లం లేదు, గడ్డ కూడా లేదు, ఆపరేషన్ అవసరం లేదని మరి డాక్టర్సే ఆశ్చర్యపోయారంట. ఇది ఎలా జరిగిందని వాళ్ళు అనుకోవడము. అక్క అయితే నేను తీర్మానం తీసుకున్నా కాబట్టి అలా దేవుడు అద్భుతం చేశారని మరి ఈరోజు సండే రోజు విశ్వాసంతో సంఘానికి వచ్చి మరి చేసిన అద్భుతాన్ని బట్టి వారు సువార్త నిమిత్తం గుప్పులు విప్పడం జరిగింది. ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో ఎన్నో ఇయర్స్గా సమస్యల గురించి ఆగిపోయినాయా? మరి విశ్వాసంతో మీరు ఒక తీర్మానం తీసుకొని ఎందుకు ముందుకు రాకూడదు? మరి ఇలాంటి తీర్మానం మీరు తీసుకుంటే దేవుడు మీ జీవితంలో కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.